హాయ్ అండి, ఈరోజు వీడియోలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అప్పటికప్పుడు పదే 10 నిమిషాల్లో గోధుమ పిండితో బందోస్ని హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం అస్సలు చేయడం లేదండి. మీరు లైక్ లేదా కామెంట్ చేస్తేనే కదా మీకు నచ్చిందో లేదో నాకు తెలిసిద్ది. ఈ బందోస్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. అరకప్పు పుల్లటి పెరుగును వేసుకోవాలి. ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు సూజీ రవ్వను వేసుకోవాలి. అదే అండి ఉప్మా రవ్వను వేసుకోవాలి. సన్నగా తరిగిన ఆనియన్, క్యారెట్, పచ్చిమిర్చి వేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీరను కూడా బాగా సన్నగా తరిగి వేసుకోండి. నెక్స్ట్ ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి. ఒక అర స్పూను జీలకర్ర వేసుకొని ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని పెరుగుని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని వేసుకోవాలి. ఈ వాటర్, గోధుమ పిండి అంతా కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకోవాలి. గోధుమ పిండిని ఉండలు కట్టకుండా కలపడం కొంచెం టైం ఎక్కువ పట్టిద్ది అనుకుంటే మిక్సీ జార్లోకి ఒక కప్పు గోధుమ పిండి, అరకప్పు పెరుగు, ఒక కప్పు వాటర్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి వేసుకొని మిగిలినన్ని యాడ్ చేసుకోవచ్చండి. ఇలా పిండి మొత్తాన్ని కలిపిన తర్వాత ఇందులోకి ఒక చిటికెడు వంట సోడాను కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. 10 నిమిషాల తర్వాత ఈ పిండి మొత్తాన్ని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఒకవేళ పిండి కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా అనిపిస్తే ఒక పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకొని పిండిని ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన పిండితో మనం వెంటనే బందోస్ వేసుకోవడమేనండి. పిండి చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో పిండి ఉండాలండి. ఈ బందోసుల్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 3 గరిటెల పిండిని ప్యాన్లో వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ప్యాన్ మీద ప్లేట్ని పెట్టుకొని ఒకవైపు కాలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలండి. రెండో వైపు కూడా ఇంకొక 2 నిమిషాలు ఈ బందోస్ని కాల్చుకోవాలి. మనం గోధుమ పిండితో ప్రిపేర్ చేసినా కానీ బందోసుల టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. రెండు వైపులా కాలిన తర్వాత ఈ బందోస్ని పక్కకు తీసేసుకొని మిగిలిన పిండితో కూడా మనం ఈ విధంగా బందోసుని ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను తీసుకున్న పిండికైతే నాకు మొత్తం 4 బందోసులు వచ్చాయండి. మీరు ఇంకా ఎక్కువ ప్రిపేర్ చేసుకోవాలంటే పిండిని డబల్ చేసుకోండి. చూసారు కదా, హెల్తీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అప్పటికప్పుడు చాలా ఈజీగా అండ్ టేస్టీగా గోధుమ పిండితో బందోస్ని ఎలా ప్రిపేర్ చేసామో.
మనం గోధుమ పిండితో బందోసని ప్రిపేర్ చేసాం కదా, నెక్స్ట్ సూజీ రవ్వతో బందోసని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దానికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు సూజీ రవ్వను వేసుకోవాలి. హాఫ్ కప్పు పుల్లటి పెరుగును వేసుకోవాలి. 2 కప్పుల వాటర్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అన్నిటిని ఒకే కప్పుతో వేసుకుంటే మనకి బందోస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. కొంచెం సాల్ట్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకొక 2-3 టేబుల్ స్పూన్లు బియ్యం పిండిని కూడా వేసుకొని ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి.
నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక అర స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ వేగిన తర్వాత 2 పచ్చిమిర్చిని రౌండ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. సన్నగా తరిగిన ఆనియన్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అన్నిటిని కొంచెం సాఫ్ట్గా మగ్గేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కలిపిన పిండిలోకి ఈ ఆనియన్ పచ్చిమిర్చిని ఫ్రై చేసుకున్న దాన్ని ఈ పిండిలోకి వేసుకొని గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇందులోకి ఒక పావు స్పూను బేకింగ్ సోడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని బందోసలు వేసుకోవడమేనండి. ఒక ప్యాన్ పెట్టుకొని ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఒక 2 లేదా 3 గరిటెల పిండిని ప్యాన్లో వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో ఒక 2 నుంచి 3 నిమిషాలు బందోసని బాగా కాల్చుకోవాలి. మనం మంటని ఎప్పుడైనా కానీ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బందోసలు ప్రిపేర్ చేసుకోవాలండి. అప్పుడే మనకి లోపల వరకు పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది, లేకుంటే పిండి పిండిగా ఉంటుంది. దీని మీద ప్లేట్ని పెట్టుకొని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండో వైపు కూడా ఇంకొక 2 నుంచి 3 నిమిషాలు బందోసని బాగా కాలనిచ్చి పక్కకు తీసేసుకోవాలండి. మిగిలిన పిండితో బందోసల్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కకు తీసేసుకోవటమేనండి. నేను తీసుకున్న పిండికైతే నాకు 4 బందోసలు వచ్చాయండి. మీరు ఎక్కువ బందోసల్ని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే కనుక నేను తీసుకున్న పిండి క్వాంటిటీ అన్నీ డబల్ చేసుకోండి. చూసారు కదా ఎంత ఈజీగా మనం 2 రకాల బందోసల్ని ప్రిపేర్ చేసామో. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు నచ్చాయో లేదో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.